అందరికీ నమస్కారం. ఈరోజు ఇల్లంతకుంట మండల కేంద్రంలో విద్యార్థులు, యువతి యువకులు మరియు వాకర్స్, క్రీడాకారులు అందరి సహకారంతో ఈరోజు 2 కిలోమీటర్ల పరుగు చేయడం జరిగింది. అయితే దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఐకమత్యమే మహాబలం, యూనిటీ is the power. దానికోసం రన్ ఫర్ యూనిటీ అనే స్లోగన్ మీద ఈరోజు ఈ 2 కిలోమీటర్ల పరుగు చేసుకోవడం జరిగింది. దీనికి మా యొక్క గౌరవ ఎస్పీ మహేష్ బాబాసాహెబ్ గీతే గారి ఆదేశాల మేరకు ఈరోజు 2 కిలోమీటర్ల పరుగు చేయడం జరిగింది. దీనిలో పాల్గొన్న విద్యార్థి విద్యార్థులకు మరియు వాకర్స్కు, క్రీడాకారులకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు.
పోలీస్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో మరియు ఇల్లంతకుంట ఎస్ఐ సిరిసిల్ల అశోక్ గారి ఆధ్వర్యంలో రన్ ఫర్ యూనిటీ అంటే మనం అందరం యూనిటీగా ఉండాలి, ఐకమత్యంగా ఉంటే సమాజంలోని చెడును పారదోలడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా యువకుల లోపల బాగా ఈ మధ్య పెరుగుతున్నటువంటి గంజాయి నివారణ కోసం మరియు యువత లోపల మార్పు రావాలని చెప్పేసి, ఊరి గ్రామ ప్రజల లోపల కూడా మార్పు రావాలని చెప్పేసి, అందరం కలిసి ఉంటేనే ఏదైనా సాధ్యమవుతుందని చెప్పేసి ఈ 2K run నిర్వహించడం జరిగింది. ఈ 2K run నిర్వహించినందుకు ఇల్లంతకుంట స్పోర్ట్స్ క్లబ్ తరపున మరియు ప్రజాప్రతినిధుల తరపున, యువకుల తరపున, గ్రామస్తుల తరపున, మండల ప్రజల తరపున సిరిసిల్ల అశోక్ గారికి, ఎస్ఐ గారికి మేమందరం కూడా హృదయపూర్వక శుభాభినందనలు తెలియజేస్తున్నాం.